RTI9 NEWS కి స్వాగతం. అదనపు సీనియర్ సివిల్ జడ్జి కోర్టు, అడిషనల్ అసిస్టెంట్ సెషన్ కోర్టులు ప్రారంభం. సంగారెడ్డి జిల్లా కోర్టు ఆవరణలో శనివారం అదనపు సీనియర్ సివిల్ జడ్జి కోర్టు, అడిషనల్ అసిస్టెంట్ సెషన్ కోర్టులను తెలంగాణ రాష్ట్ర హైకోర్టు జడ్జి, సంగారెడ్డి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ న్యాయమూర్తి టి మాధవి దేవి, హైకోర్టు న్యాయమూర్తి అనిల్ కుమార్ జూకంటి, జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి భవాని చంద్ర, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి గారితో కలిసి ప్రారంభించారు. అంతకుముందు ప్రారంభోత్సవానికి విచ్చేసిన రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి టి మాధవిదేవి, హైకోర్టు న్యాయమూర్తి అనిల్ కుమార్ జూకంటి, జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి R&B అతిథి గృహం వద్ద వారికి సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రూపేష్, వివిధ కోర్టుల న్యాయమూర్తులు, జిల్లా సంక్షేమాధికారిణి లలిత కుమారి, సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రెడ్డి, న్యాయవాదులు, సిబ్బంది పాల్గొన్నారు. RTI9 news reporter, Sangareddy division incharge Manne Mallesham.
أنفسكم وأهليكم نارا وقودها الناس والحجارة عليها ملائكة غلاظ شداد لا يعصون الله ما أمرهم ويفعلون ما يؤمرون. يا أيها الذين كفروا لا تعتذروا اليوم إنما تجزون ما كنتم تعملون. صدق.